ముత్తాతల తరని వచ్చింది కాబట్టి నా భూమికి శిస్తు కట్టను అని భూమి శిస్తు రద్దు చేసిన మహాయుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు. అలాంటి పాస్బుక్ ఇచ్చి మేమందరం దాన్ని ప్రోత్సహిస్తే ఈ సైకో జగన్ వచ్చి దాని మీద ఫోటో వేసుకోవడమే కాకుండా ఇప్పుడు మీ లెక్కలు ఆయన చేతుల్లో పెట్టుకుని ఓటు వేయకపోతే భూమి లాక్కుంటానంటాడు, లేకపోతే మా మాట వినకపోతే మీ భూమి వేరే వాళ్ళ పేరుతో రాసిస్తా ఉంటారు. ఊర్లో కూడా తప్పుడు విధానాలు చేస్తారు. భవిష్యత్తులో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ ఆస్తి కూడా మీది కాకుండా చేసే కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. దీనికి ఒకటే మార్గం. ఏంటా మార్గం? ఏంటి మార్గం? అదొకటే కనకదాస్ సాక్షిగా మీరు ఆలోచించుకుని మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి. భయపడితే బానిసలైపోతాం, తిరుగుబాటు చేస్తే విజయం మందే, ఏం అనుమానం అవసరంలా. అందుకే నేను కోరుతున్నా, వెనుకబడిన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ, అందుకే నిన్నే రిలీజ్ చేశాం జై హో బీసీ. అందులో ప్రధాన పాత్ర కొరబ ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నిధులు పెడతాం, ప్రత్యేక బడ్జెట్ తీసుకొస్తాం, ప్రత్యేక ఫోకస్ పెడతాం. తెలుగుదేశం పార్టీని నలభై రెండు సంవత్సరాలుగా మోసిన బీసీ కులస్తుల్ని, కురబ కులస్తుల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు కనకదాసు విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించడం, దానికి నేను డొనేట్ చేయడం నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టంగా నేను భావిస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది ఒక స్ఫూర్తి. ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో అందరూ ఉండాల్సిందిగా మరొక్కసారి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై కనకదాస్.
పాదాభివందనాలు. ఈ రోజు మన మాన్యశ్రీ నారా chandrababu chandrababu గారి చేతుల
ఇప్పుడు ఇప్పుడే ఒక అమ్మాయి వచ్చింది, భారతి. భారతి రామకుప్పం మండలం, ఎవరుమా? బయపరెడ్డిపల్లి. ఈ అమ్మాయి వచ్చి చెప్తా ఉంది. ఈ ఈ అమ్మాయి సొంత భూమి ఇప్పుడు ట్వంటీ టూ ఏ అని పెట్టి ఇది ప్రభుత్వ భూమి అని మొత్తం లెక్కలు మార్చేశారు. ఆ అమ్మాయి మనస్తాపం చెంది దిక్కు లేకుండా ఏం చేయాలో అర్థం కాకుండా విషం తాగిందంటే రేపు ఈ చట్టాలు ఇవన్నీ వస్తే, ఈ దుర్మార్గులు వస్తే ఆ అమ్మాయి ఏం చేసిందో అదే గతి మనందరికీ. కాబట్టి ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఆ అమ్మాయిని నేను కాపాడుతా, దీనికి న్యాయం చేయించే బాధ్యత నేను తీసుకుంటా. ఏం అనుమానం అవసరం లేదు. అవసరమైతే.